ఈ పీఠం చాలా గొప్పది, ఈ క్షేత్రం చాలా గొప్పది. అంబ అనగా అమ్మవారు, త్రయ ముగ్గురమ్మలు, ముగ్గురమ్మలు ఒక స్థానంలో ఉండేటటువంటి దివ్యమైనటువంటి క్షేత్రం.
మన కాడికి వచ్చినాక సర్పంచ్.
మంచిగా అవుతుంది. శుభమస్తు. బూడిది గుమ్మడికాయ కొట్టిన వాళ్లకు ఏదన్నా దిష్టి ప్రభావం ఉన్నా చేతబడి ఉన్నా పోతుందమ్మా. ఈరోజు ఆదివారం అమావాస్య. గుమ్మడికాయలు మీకు బయట ఇస్తారమ్మా, సంప్రదించండి. బూడిది గుమ్మడికాయ తీసుకెళ్ళి మీ ఇంటికి కూడా కట్టుకోవచ్చు. కాటుక ఎడమ చేత్తో తీసుకొని 3 బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి బయట వేలాడ తీసుకోండి. గుమ్మడికాయ గాలికి ఊగుతున్నట్టుగా కట్టాలి ఎక్కడైనా సరే, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా బూడిది గుమ్మడికాయ కట్టుకోవాలనుకుంటే వారాలలో బుధవారం మాత్రమే కట్టుకోవాలి. తిథుల్లో అష్టమి లేదా అమావాస్య రోజు మాత్రమే బూడిది గుమ్మడికాయ కట్టాలి. మన హిందూ శాస్త్రాల ప్రకారంగా బుధవారం రోజన్నా కట్టాలి, అమావాస్య రోజన్నా కట్టాలి, అష్టమి రోజన్నా కట్టాలి. అందున ఈరోజు ఆదివారం అమావాస్య కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళ కోసం మాత్రమే బూడిది గుమ్మడికాయలు తెప్పించాము. క్షేత్రం బయట ఇస్తారు. దీక్షలు తీసుకునే వాళ్ళు స్వామివారి సింహాసనం దగ్గర కూర్చోవాలి. మాలలు తీసుకొని వస్త్రాలు కట్టుకొని స్వామివారి సింహాసనం దగ్గర కూర్చున్న వాళ్లకు మరి ఒక 10 నిమిషాల్లో దీక్షను ప్రసాదిస్తారు. చూడండి, అంబాత్రయ క్షేత్రంలో ఏకనాభి అనగా ఒక బొడ్డు, 2 స్తనములు, 3 శిరస్సులతో ఉండేటటువంటి ఏకైక క్షేత్రం అంబాత్రయ క్షేత్రం. ఆగురావునికి అడ్డమైంది, ఇప్పుడు నువ్వు తీసుకో. రైట్, చలో. ఏకనాభి, ద్విస్తనములు, త్రిశిరస్సులు అనగా ఒక బొడ్డు, 2 స్తనములు, 3 శిరస్సులతో ఉండేటటువంటి ఏకైక క్షేత్రం అంబాత్రయ క్షేత్రం. అలాగే ముగ్గురమ్మలు ఒక స్థనంలో కలిసినటువంటి ప్రదేశం ఎక్కడ లేదమ్మా. ఇది గురువుగారు 2 సంవత్సరాలు తపస్సు చేసి దర్శించినటువంటి దర్శనం. పద పద పద. అలాగే ప్రపంచంలో ఎక్కడైనా